ఇక వార్తల వివరాలు చూద్దాం. తాబేళ్ల ఉత్సవం కన్నుల పండుగగా బారువా బీచ్లో శనివారం నిర్వహించారు. కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే అశోక్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ చేతుల మీదుగా ఆలివ్ రిడ్లీ తాబేలు పిల్లలు సముద్రంలోకి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోయాయి. అనంతరం అతిథులు అందరూ సముద్రంలో బోట్ షికార్ చేసి సందడి చేశారు.
శనివారం ఉదయం బీచ్ ఉత్సవం సందర్భంగా ఆలివ్ రిడ్లే తాబేళ్లను సముద్రంలోకి విడిచిపెట్టే ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ బారువ బీచ్కు ఉన్న స్వచ్ఛమైన పరిసరాలు, మహేంద్ర తనయ కలిసే ప్రదేశం, లైట్ హౌస్, సముద్రంలో మునిగిన ఓడ, చదునుగా విశాలంగా ఉన్న తీరం వంటి సహజ వనరులతో దీన్ని మినీ గోవా తరహాలో అభివృద్ధి చేయవచ్చున్నారు. సముద్రపు లోతు, తీర ప్రాంతం సరళత పర్యాటక క్రీడలకు అనువుగా ఉన్నాయన్నారు. Scuba diving, para motor flying, water sports వంటి కార్యక్రమాలకు ఇది గొప్ప కేంద్రంగా మారుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. తీర ప్రాంత సౌందర్యం, మౌలిక సదుపాయాలపై నిపుణుల పరిశోధనలు జరుగుతున్నాయని వివరించారు. మత్స్యకారులకు తాబేళ్ల పరిరక్షణపై శిక్షణ ఇచ్చి ప్రకృతి సమతుల్యత కాపాడే విధంగా వారిని భాగస్వాముల్ని చేస్తున్నామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వివరించారు. ప్రజలు కోరినట్లుగా సముద్ర తీర ప్రాంతాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. పర్యాటక అభివృద్ధితో పాటు స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. స్కూబా డ్రైవింగ్, లైఫ్ గార్డ్, గైడ్లు, ఈవెంట్ మేనేజ్మెంట్ వంటి రంగాల్లో వారికి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. కార్యక్రమానికి ప్రభుత్వ విప్ బెందాళం అశోక్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధ్యక్షత వహించి ప్రసంగించారు. పర్యాటక అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ రెండు సమపాళ్లలో సాగాల్సిన అవసరం ఉందన్నారు. బీచ్ ఉత్సవం ద్వారా ఈ అంశాలపై ప్రజల్లో చైతన్యం పెరుగుతోందని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా బీచ్ ఉత్సవాన్ని అధికారికంగా ప్రారంభించారు. ఈ వేడుకల్లో తీర ప్రాంత పరిశుభ్రత, వ్యర్థాలు వేరు చేయటం, ఈ వ్యర్థాల నిర్వహణ, ప్రకృతి పరిరక్షణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. పర్యావరణ పర్యటన కార్యక్రమానికి ఇది రాష్ట్ర స్థాయిలో ప్రారంభ కార్యక్రమంగా నిలుస్తోందన్నారు. భారత నౌకాదళానికి చెందిన బలరాం మాట్లాడుతూ బారువ సముద్ర తీరంలో మునిగిపోయిన 75 మీటర్ల పొడవైన ఓ నౌక చుట్టూ అద్భుతమైన సముద్ర జీవరాశి ఉందన్నారు. ఇటువంటి ప్రాంతాలు స్కూబా డ్రైవింగ్ అభిమానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయన్నారు. కెప్టెన్ సూర్య మాట్లాడుతూ బారువ వాతావరణం వాయు జల క్రీడలకు ఎంతో అనుకూలంగా ఉందన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ 50% ఆలివ్ రిడ్లే పిల్లలే తిరిగి సముద్రంలోకి ప్రవేశిస్తాయని చెప్పారు. అందుకే జిల్లాలో 16 కేంద్రాల ద్వారా వాటి సంరక్షణకు అటవీ శాఖ చర్యలు తీసుకుంటోందని పేర్కొన్నారు.
2 లక్షల తాబేళ్ల పిల్లల సంరక్షణ లక్ష్యంగా పెట్టుకున్నామని ఆయన తెలిపారు. తాబేళ్ల పరిరక్షణలో జిల్లా దేశంలోనే విశిష్ట గుర్తింపు సాధించిందని అటవీశాఖ అధికారులు తెలిపారు. తాబేళ్ల పునరుత్పత్తి కేంద్రంగా శ్రీకాకుళం నిలుస్తుందని వారు వెల్లడించారు. ఈ ప్రక్రియలో మత్స్యకారులకు శిక్షణతో పాటు ప్రోత్సాహకాలు అందిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రదర్శనలో వర్మీ కంపోస్టు వ్యర్థాలను విద్యుత్తుగా మారుస్తున్న ప్రాజెక్టులు, ఆలివ్ రిడ్లే తాబేళ్లపై పోస్టర్లు, చిత్రలేఖన పోటీలు ఆకట్టుకున్నాయి. విజేతలుగా సింహాద్రి హాసిని, రెంటికోట విద్యార్థులు ఎంపికయ్యారు. పర్యావరణంపై అవగాహన పెంచేందుకు విద్యార్థులకు జీవ వైవిధ్యం అంశంపై డాక్యుమెంటరీ ప్రదర్శనలు, పర్యటనలు కూడా చేపట్టారు. బారువ బీచ్ ప్రత్యేకతను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో చాటేందుకు ప్రత్యేక వెబ్సైట్, ప్రచార కార్యక్రమాలు ప్రారంభించినట్లు కలెక్టర్ తెలిపారు. బారువ పేరును బ్రాండ్గా మార్చే దిశగా చర్యలు కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా SP KV Maheshwar Reddy, joint collector Farman Ahmed Khan, revenue అధికారి కృష్ణమూర్తి, వెంకటేష్, అటవీశాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, పర్యాటకులు తదితరులు పాల్గొన్నారు.